హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి carrot halwa అండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు నేను రెండు క్యారెట్లు అయితే తీసుకున్నాను. దాన్ని మొదలు చివర్లు కట్ చేసుకోండి. అలాగే పీల్ కూడా తీసేసుకోవాలి. కావాలంటే మీరు తురుముకోవచ్చు, లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసేయండి. అలా బాగా మెత్తగా పేస్ట్ చేయకండి, కొంచెం బరకగా మిక్సీ పడితే సరిపోతుంది. లేకుంటే క్యారెట్ని తురుముకోవచ్చు. ఇలా మొత్తం మిక్సీ పట్టేయండి. కొంచెం బరకగా మిక్సీ పడితే సరిపోతుంది. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్కి అయితే తీసుకోవాలి. నేనైతే కప్పు మెజర్మెంట్కి తీసుకున్నాను. ఒక కప్పు క్యారెట్ తురుమునైతే తీసుకున్నాను. అలాగే స్టవ్ మీద మందంగా ఉన్న గిన్నె పెట్టుకోండి. ఒక పెద్ద స్పూను నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి అంతా కరిగిపోవాలి. నెయ్యి అంతా కరిగి వేడెక్కింది అనుకున్న తర్వాత తురుముకున్న క్యారెట్ని అయితే వేసేయాలి. క్యారెట్ ఎక్కువసేపు వేగనవసరం లేదు. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోండి. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వేగితే సరిపోతుంది. పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకోవాలి. అది వేగింది అని తెలియడానికి మనకి క్యారెట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయింది అనుకుంటే క్యారెట్ అనేది వేగిపోయినట్టే. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలా వేగిపోయింది అనుకున్న తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుముకి మూడు కప్పులు పాలనైతే తీసుకోండి. పాలు లేవు అనుకుంటే రెండు కప్పులు పాలు ఒక కప్పు నీళ్ళని కూడా వేసుకోవచ్చు. లేదంటే ఒక కప్పు పాలు రెండు కప్పులు వాటర్ అయినా వేసుకోవచ్చు. కానీ పాలు మాత్రం కంపల్సరీ వేయాలి. అది ఎంత వేస్తారనేది మీ ఇష్టం. కానీ మెజర్మెంట్ అయితే ఒక కప్పు క్యారెట్ తురుముకి మూడు కప్పులు అయితే పడతాయి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. పాలు అనేవి బాగా దగ్గరికి అయిపోయేంత వరకు మరిగించుకోండి. అలాగే చెక్ చేస్తూ కలుపుతూ ఉండండి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొంచెం సేపు దగ్గరకు అవ్వనివ్వండి. నేను ట్రై చేసింది ఫస్ట్ టైమే, కానీ రెసిపీ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. పిల్లలు ఏమన్నా తినాలి అనుకుంటే దీనిని చేసేయండి, ఫాస్ట్గా కూడా అయిపోతుంది.
అలాగా పాలన్నీ దగ్గరికి మరిగేంత వరకు మరిగించుకోండి. మనం ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఒక కప్పు పంచదార తీసుకోండి. పంచదార పలుకు అనేది చిన్నగా ఉంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత క్వాంటిటీ పంచదార తీసుకుంటే సరిపోతుంది. పంచదార అనేది పెద్ద పలుకుగా ఉంటే కనుక సగానికి కొంచెం ఎక్కువ తీసుకోండి, నిండా తీయకండి, కప్పు నిండాని కొంచెం తగ్గించుకోండి, కరెక్ట్గా సరిపోతుంది కొలత అయితే. ఒక కప్పు క్యారెట్ తురుము, మూడు కప్పులు పాలు కానీ, ఒక కప్పు పాలు, రెండు కప్పులు నీళ్ళు కానీ మీ ఇష్టం. మూడు కప్పులు అయితే ఉండాలి. అలాగే కప్పుకి కొంచెం వెలుతుగా పంచదారను అయితే తీసుకోండి. నేనైతే ఒక కప్పుకి కొంచెం వెలుతుతో పంచదారను అయితే వేసేసాను. పంచదార అంతా బాగా కరిగిపోయి అలాగే నీళ్ళు కూడా మొత్తం అన్నీ దగ్గరికి ఎగిరిపోవాలి. అలా అయ్యేంత వరకు మంట అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ అవనివ్వండి. ఈలోపు రెండు స్పూన్ల యాలకుల పొడిని అయితే వేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలా వేసేసాక పూర్తిగా ఒకసారి కలుపుకోండి. లాస్ట్ నీళ్ళు తక్కువగా ఉన్నాయి అనుకున్న తర్వాత కలుపుతూ ఉండండి. అలాగే దింపేసే ముందు ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఏదైనా స్వీట్ రెసిపీకి నెయ్యి అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెయ్యి అంతా కరిగేంత వరకు అలాగే మొత్తం పంచదార పాకం కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచేయండి. దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే, అంతేనండి. టేస్టీ టేస్టీ carrot halwa అయితే రెడీ అయింది. Thanks for watching.